నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. రాత్రి జరిగిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మధ్య ఇద్దరు సమావేశం గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంతో ఆసక్తితో ఎదురు చూశారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన నాటి నుండి, అంటే ఆంధ్ర రాష్ట్రము తెలంగాణ రాష్ట్రము రెండు రాష్ట్రాలుగా విభజించిన తరువాత, రెండు రాష్ట్రాలుగా ఏర్పడిన తర్వాత ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి విభజన చట్టంలోని కొన్ని సెక్షన్ల ప్రకారంగా, షెడ్యూల్స్ ప్రకారంగా ఆస్తులు, అప్పులు, కార్పొరేషన్లు, డిపాజిట్లలో ఉన్నటువంటి వాటా నిష్పత్తిని పరిష్కారము చూపిస్తారని, పరిష్కరిస్తారని అందరూ ఆశించారు. అంటే ఆంధ్ర ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ విడిపోయిన నాటి నుంచి ఈనాటి వరకు పది సంవత్సరాల నుంచి పరిష్కారం లభించలేదు, ఎవరు ముఖ్యమంత్రులు ఉన్నా సరే. వీరిద్దరి సమక్షంలో అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తాయని ఆశించారు. కానీ చిత్రంగా వేరే వేరేగా బ్రేకింగ్ న్యూస్ వచ్చినాయి, పేపర్లో న్యూస్ వచ్చినాయి. ఆ న్యూస్ చూసినప్పుడు ఆంధ్ర ప్రజల్లో మళ్ళీ భయము, ఆందోళన మొదలైంది. ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడే, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ పూర్తిగా నష్టపోయిందని భావము తెలుగు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఆదాయాన్ని ఇచ్చేటువంటి ఏకైక మహానగరం హైదరాబాదు. ఈ హైదరాబాద్తో కూడినటువంటి తెలంగాణ ఒక రాష్ట్రంగా ఏర్పడినప్పుడు, ఆదాయం లేనటువంటి ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రంగా ఏర్పడినప్పుడు ఆదాయ వ్యత్యాసము రెండు రాష్ట్రాల మధ్య వ్యత్యాసం చాలా భారీగా ఉంది. అందువల్ల తెలంగాణ రాష్ట్రము ధనిక రాష్ట్రం, ఇండియాలోనే ధనిక రాష్ట్రంగా మారింది. ఆంధ్రప్రదేశ్ పేద రాష్ట్రంగా ఉంది. రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎక్కువ, ఆదాయం తక్కువ. తెలంగాణలో ఆదాయం ఎక్కువ, జనాభా తక్కువ. హైదరాబాద్ లాంటి మహానగరం తెలంగాణకి పెద్ద వరం, పెద్ద ఎసెట్ ఇది. ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పుడు హైదరాబాద్ మీదే డెవలప్మెంట్ పెట్టారు. హైదరాబాదు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు తెలంగాణ రాష్ట్రము చాలా వెనకబడినటువంటి ప్రాంతము. హైదరాబాద్ నగరం కానీ తెలంగాణ ప్రాంతం కానీ చాలా వెనకబడినటువంటి ప్రాంతము. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఏర్పడిన తర్వాత సమస్తమంతా ఆదాయమంతా హైదరాబాద్లో పెట్టి హైదరాబాద్ని డెవలప్ చేయటం వల్ల తెలంగాణ ప్రాంతం అంతా సుసంపన్నంగా మారింది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏమున్నాయి? యాభై సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ ఎలాగుందో ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ అలాగే ఉంది. అదే విజయవాడ, అదే విశాఖపట్నం. కానీ మా నగరాలన్నీ, మన మిగిలిన టౌన్లన్నీ అంతే. అక్కడ ఆదాయం లేదు, ఇండస్ట్రీస్ లేవు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ లేదు.
కానీ నిన్న జరిగిన మీటింగ్లో చిత్ర విచిత్రమైనటువంటి చర్చలు వచ్చినట్టుగా టీవీల్లోనూ వార్తల్లోనూ స్క్రోలింగ్లు వచ్చినాయి. ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితోనూ అధికారులతోనూ హైదరాబాదులో ఉన్నటువంటి ఆస్తులను ఆంధ్రప్రదేశ్కి ఇవ్వటం కుదరదు అని ఖచ్చితంగా చెప్పారట. అలాగే తెలంగాణ ప్రధాన కార్యదర్శి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాడల్ వాడల రేవుల్లోనూ వాటా కావాలి, సముద్రము తీరంలో వాటా కావాలి, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా వాటాలు కావాలని మాట్లాడారని పేపర్లో వచ్చింది. స్క్రోలింగ్ అన్ని టీవీలోనూ స్క్రోలింగ్ వచ్చినాయి. ఈ ఈ స్క్రోలింగ్ చూసిన తర్వాత ఆంధ్ర ప్రజల్లో మళ్ళీ భయం మొదలైంది. ఆదాయం ఉన్నటువంటి హైదరాబాదు తెలంగాణకే ఉంది, ఆంధ్రప్రదేశ్కి ఆదాయం ఎంతో కొంత వస్తుందంటే ఎక్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ వల్ల, అది వాడల రేవుల వల్ల. ఆ వాడల రేవుల్లో కూడా ఆదాయము వాటాలు తెలంగాణకి ఇస్తే వాడల రేవులో వచ్చేటువంటి ఆదాయము హైదరాబాదులో వచ్చేటువంటి ఆదాయంతో తెలంగాణ ప్రభుత్వం మరింత సుసంపన్నంగా అవుతుంది. ఉన్న ఆదాయం కోల్పోతే ఆంధ్రప్రదేశ్ మరింత పేద రాష్ట్రంగా మారిపోతుంది. మరి ఇది ఎలా సాధ్యం? అసలు ఎలా అడుగుతారు? తిరుమల తిరుపతి దేవస్థానము భగవంతుడి యొక్క సంస్థ, అది ప్రభుత్వాలకు సంబంధం లేనటువంటి ఒక ఆధ్యాత్మిక కేంద్రము. హిందూ సాంప్రదాయానికి కేంద్ర బిందువు తిరుమల తిరుపతి దేవస్థానము. తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎవరు మాట్లాడడానికి ఎవరికి హక్కులు లేవు. అది భగవంతుడి యొక్క సంపద, అది భగవంతుడి యొక్క ఆస్తి, అది వెంకటేశ్వర స్వామి యొక్క సంపద. అది దాని గురించి ఆలోచన చేయటం కానీ దానిని ఆస్తి పంపకాల గురించి కానీ అడగడం ఏ ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధం లేనటువంటి సంస్థ అది. అక్కడ కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం డెవలప్ అయిందంటే భక్తులు సమర్పించినటువంటి కానుకల ద్వారా డెవలప్మెంటే తప్ప ఏ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయంతోనూ ఖర్చు పెట్టి డెవలప్మెంట్ చేసినటువంటి సంపద కాదది. ఇంకా కోస్తా తీరము, ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి గొప్ప ఎసెట్ ఏదైనా ఉందంటే అది సముద్ర తీరము. అది సముద్ర తీరము ఎవరు మానవులు సృష్టించింది కాదు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఆదాయంతో సృష్టించినటువంటి సముద్ర తీరం కాదు, అది భగవంతుడి యొక్క వరప్రసాదితము ఆంధ్రప్రదేశ్కి, ప్రకృతి ప్రసాదితము, ప్రకృతి ఇచ్చినటువంటి సహజ సంపద కోస్తా తీరము. అటువంటి ప్రకృతి సహజ సిద్ధ సంపదను వాటా అడగటం ఏంటి? ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఆదాయంతో ఎక్కడైనా డెవలప్ చేస్తే దాంట్లో ఆస్తుల అప్పుల గురించి అడిగే హక్కు ఉంటుంది, కానీ వాటి గురించి ఎవరికి మాట్లాడే హక్కు లేదు. కోస్తా తీరము ఆంధ్ర ప్రజల యొక్క హక్కు. సంస్థలన్నీ ఉన్నాయి హైదరాబాద్లోనే, ఫ్యాక్టరీలు ఉన్నాయన్నీ హైదరాబాద్లోనే, ఇక్కడే ఉన్నాయి ఆస్తులన్నీ. ఇక్కడ ఆస్తులు ఇక్కడ సం ఇక్కడేమోమని కరాఖండిగా చెప్పినప్పుడు వాటి వాటి గురించి అడిగే హక్కు మీకు లేదని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణకు సరైన సమాధానం ఇచ్చినట్టుగా వార్తలు ఎక్కడ మనకి కనిపించలేదు.
జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సముద్ర తీరంలో నాలుగు వాడల రేవులు, పది ఫిషింగ్ హార్బర్లు నిర్మాణం చేస్తున్నారు. వాటిని పూర్తి చేయండి. పూర్తి చేస్తే అక్కడ పని అనేక పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమల ద్వారా అనేక వేల మందికి, లక్షల మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. ఎక్స్పోర్ట్ జరుగుతుంది. తద్వారా విదేశీ మారక ద్రవ్యము ఆంధ్రప్రదేశ్కి ఆదాయం వస్తుంది. ఆ వాడల రేవులోను సముద్ర తీరము తెలంగాణ ప్రభుత్వానికి వాటా ఇస్తే ఆంధ్ర యొక్క ఆంధ్ర ప్రజల యొక్క జీవితము అంధకారంలోకి వెళ్ళిపోతుంది. పొరపాటున కనుక సముద్ర తీరము, కోస్తా తీరము కొంత తీరాన్ని తెలంగాణ కేటాయించినట్లయితే వారు కేటాయించిన ఆ తీర ప్రాంతంలోనే సహజ నిక్షేపాలు, సముద్ర తీరం అంతా సహజ నిక్షేపాలు ఉంటాయి సముద్ర గర్భంలో. అక్కడ గ్యాసు, ఆయిలు, ఖనిజ లవణాలు దొరికినట్లయితే ఆ సంపద అంతా తెలంగాణ పరమైపోతుంది. ఉన్నది ఆంధ్రప్రదేశ్లో, అనుభవించింది తెలంగాణ ప్రభుత్వంగా మారిపోతుంది. అటువంటి అవకాశం లేనటువంటి చర్చలను కొనసాగించండి. అటువంటి అవ అటువంటి చర్చ ఎప్పుడైనా వచ్చినప్పుడు కరాఖండిగా ఖచ్చితంగా చెప్పండి, అది ఆంధ్రప్రదేశ్ యొక్క, ఆంధ్ర ప్రజల యొక్క హక్కు తప్ప వేరెవరికి ఉండదని ఖచ్చితంగా చెప్పండి. ఈ దేశంలో ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి సముద్ర తీరము మాకు కావాలని వేరే రాష్ట్రం ఎక్కడైనా అడిగినటువంటి సందర్భం ఈ దేశంలో ఉందా? ఎక్కడా లేదు కదా. ఒకవేళ ఏ రాష్ట్రమైనా అలా అడిగినట్లయితే ఆ సముద్ర తీరం ఉన్నటువంటి రాష్ట్రము సముద్రము తీరం లేనటువంటి రాష్ట్రాలకు ఎక్కడైనా కేటాయించినయా? అలా ఎక్కడా జరగదు, ఎప్పుడూ జరగదు. మరి విచిత్రమైనటువంటి చర్చలు జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. ఇది కరెక్ట్ కాదు. మరొకసారి ఆలోచించండి. మీరు ఏ అయితే విభజన చట్టంలో ఉన్నటువంటి చట్టాలు ఉన్నాయో వాటి గురించి మాత్రమే చేయండి. లేనిపోని సమస్యల గురించి చర్చ డిబే చర్చకు తీసుకొచ్చినట్లయితే రెండు రాష్ట్రాల ప్రజల మధ్య మళ్ళీ ఘర్షణ వాతావరణం వస్తుంది. ఇప్పుడు సోదర భావంతో హాయిగా రెండు రాష్ట్రాల ప్రజలు జీవిస్తూ ఉన్నారు, కలిసిమెలిసి జీవిస్తున్నారు. ఇటువంటి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని ఏ ప్రభుత్వాల అధికారంలో ఉన్నా, ఏ ముఖ్యమంత్రుల అధికారంలో ఉన్నా డిస్టర్బ్ చేయరని ఆశిద్దాం. మరిన్ని విశ్లేషణలతో ఎస్ఆర్ నైన్ టీవీ తెలుగు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.